హాయ్ వర్స్, నేను మీ డాక్టర్ M Z A Askary, నేను ఎండి Unani అండి. ఇవాళ నా టాపిక్ ఏంటంటే, పెళ్లి కాకముందు ఈ మధ్యకాలంలో చాలామంది యువకులు అంగస్తంభన సమస్య తగ్గించుకొని మా దగ్గరకు వస్తారు. నా పెళ్ళి సార్, టూ మంత్స్లో వన్ మంత్లో అంటే పెళ్ళి సార్, అంగం గట్టిపడట్లేదు సార్. అయ్యో పెళ్ళి కాలేదు కదే అట్లట్లా అట్లా అడిగితే, చాలా సంవత్సరాల నుంచి నేను టెన్త్ నుండి సార్ స్ప్రేయింగ్ చేస్తున్నాను సార్. ఒకడు కూడా అయితే నేను ఎయిత్ నుంచి మొదలుపెట్టాను సార్. రాబోయే నెలలో నా పెళ్ళింది సార్. ఇప్పుడు వస్తావంటే తొందరగా రావాల్సిందే కదా, నాకు తెలియదు సార్. ఇప్పుడే ఈ మధ్యలో చూశాను సార్ మీ వీడియో, అంగస్తంభన సమస్య ఉంది సార్. ఏంటి అంగం టైట్ అవ్వట్లేదు సార్. నీ వయసు ఎంతని? Twenty two years. ఈ వయసు ఉన్న వాళ్ళు చాలామంది యువకులు మా దగ్గరికి వచ్చి వినే మాట, నాకు అంగం సరిగా స్తంభించట్లేదు, నేను రేపు పెళ్ళి అవుతున్నది, రాబోయే నెలలో నా పెళ్ళి ఉంది, నేను సెక్స్ పనికి వస్తానా, అంత గట్టిగా లేదు ఎలా సార్ అంటే, వాళ్ళ హిస్టరీ తీస్తే ఏంటంటే, ఒక మగాడికి యుక్త వయసులో అంగస్తంభన రావడం ఏంటి అని అనుకుంటే, ఇక్కడ ఏ వయసులో అయినా అంగస్తంభన సమస్య రావచ్చు. ఎందుకంటే మనం ప్రకృతికి ఎప్పుడు విరుద్ధంగా వెళ్తాం, భిన్నంగా వెళ్తాం, అక్కడ బలహీనత మాత్రం చేస్తుంది. అతిగా హస్తప్రయోగం చేసే వాళ్లకు, తరచుగా బూతు సినిమాలు చూసే వాళ్ళలో, బోర్లా పడుకొని ఇలా పడుకొని అంగానికి బెడ్తో రాపిడి చేసే ప్రోన్ మాస్టర్బేషన్ అనే వాళ్ళలో అంగస్తంభన సమస్య, sheegra skalanam సమస్య తప్పకుండా తలుపు తట్టుతుంది. మీలో ఎవరైనా, నా నేనైనా హస్తప్రయోగం చేసి ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళేసి అదే పని చేసుకుంటూ కూర్చుంటే అంగస్తంభన సమస్య తప్పదు. దీని మీద రీసెర్చ్ కూడా అయింది, స్టడీస్ కూడా జరిగాయి. అంగస్తంభన సమస్యకు ఈ మధ్య కాలంలో యువకుల్లో పెరగటానికి కారణం ఏంటంటే అతిగా హస్తప్రయోగము, హస్తంతో అంగానికి రాపిడి చేయడము, బూతు సినిమాలు చూడటం వల్ల హార్మోన్స్ లోపిస్తుంటాయి, సమతూలం దానికి బ్యాల ఇంబ్యాలెన్స్ అవుతుంటాయి, హార్మోన్స్, సెక్స్ హార్మోన్స్ తగ్గుతుంటాయి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ టైం బూత్ సినిమా చూసేటప్పుడు, పోర్నోగ్రఫీ చూసేటప్పుడు అంగం బాగా ఇష్టపడుతుంది. ఏదో ఫోన్ పెట్టుకున్నాం, మొదటిసారి చూసినప్పుడు అంగం బాగా ఇష్టపడుతుంది. అలాగే చూస్తూ చూస్తూ సంవత్సరం తర్వాత అంగం బూత్ సినిమాలు చూసినప్పుడు అంగం స్తంభించదు. ఎందుకని? మొదట్లో స్తంభించేది కదా, ఇప్పుడు ఎంత బూత్ సినిమా చూసినా అంగం స్తంభించట్లేదు. రేపు అలాగే పెళ్ళం వచ్చేసి, భార్య వచ్చేసి బట్టలు ఇప్పేసినా కూడా, ముందు నగ్నంగా కూర్చున్నా పడుకున్నా కూడా అంగం స్తంభించదు. ఎందుకంటే కళ్ళకు చూసి అలవాటు పడిపోతుంది. మనం చేసి మనం బూత్ సినిమాలు చూస్తున్నప్పుడు చూస్తున్నాం కదా, మనం ఇక్కడ చేసింది ఏం లేదు, ఇక్కడ సెక్స్ చేయలేదు, కళ్ళకు అలవాటు వేసుకున్నాం, మన శరీరానికి అలవాటు పడిపోయింది. ఓన్లీ చూడటమే, ప్రేక్షక పాత్ర ఇక్కడ వహించాల్సింది, మనం పెద్దగా తీయాల్సి తిరగదీయాల్సింది ఇక్కడ ఏం లేదు కదా. రేపు భార్య వచ్చాక కూడా మీకు అలాగే బూత్ సినిమా చూసినట్టు కనిపిస్తుంది, కానీ సెక్స్ చేయాలనిపించ చేయాలనుకున్నా కూడా మీ శరీరం నీ అంగంలో స్తంభన ఉండదు, అంత గట్టితనం ఉండదు. చేయాలనుకున్నా కూడా నీ శరీరం సహకరించదు. ఇది ఎందుకైంది? అతిగా హస్తప్రయోగం, బూత్ సినిమా తరచుగా చూడటం.
ప్రకృతికి మనం విరుద్ధంగా వెళ్ళినప్పుడు హార్మోన్స్ కూడా లోపిస్తాయి, అంగం పాడైపోతుంది, అంగం సైజు కూడా చిక్కుపోతుంది. బాగా రాపిడి చేస్తే ఏమవుతుంది, అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ తగ్గిపోయి అంగంలో ఫుల్ ఫ్లెజ్ బ్లడ్ రాకపోవటం వల్ల అంగం పూర్తిగా గట్టిపడదు. అంగం గట్టిగా పడకపోతే దూసుకుపోయేంత శక్తి అందులో ఉండదు. యోనిలో అంగం వెళ్ళాలంటే, రాకెట్ లాగా వెళ్ళాలంటే దాంట్లో గట్టితనం, స్టిఫ్నెస్, హార్డ్నెస్ ఉండాలి. ఒక రౌతు రాడులాగా ఉండాలి. రాడులాగా ఉండాలంటే ఐటమ్ బ్లడ్ ఫుల్ వచ్చి నిండి తీరాలి దాంట్లో. ఇక్కడ హస్తప్రయోగం చేసి చేసి ఎయిత్ నుంచి మొదలు పెట్టాం, నైన్త్ నుంచి మొదలు పెట్టాం, మనం టెన్త్ నుంచి మొదలు పెట్టాం, పెళ్ళి ఎవరు కొడుతూనే ఉన్నాం, ఉద్యమంలో కొడుతున్నాం దానికి. అదే కదా. అంటే అది ఎందుకు ఉల్లాసంగా, మన ఉల్లాసం కలగడానికి, ఉల్లా ఉత్సాహం కలిపినట్టు మనకు పొందడానికి, ఒక అనుభూతి పొందడానికి మొదటి నుంచే తెలిసి తెలియని వయసులో ఎవరు నేర్పించారు, ఎక్కడో చూసి నేర్చుకున్నాం. అది దానికి అలాగే కొనసాగింపు ఏంటంటే పెళ్లి దాకా ఉంటుంది ఆ కొనసాగింపు. అక్కడ దాకా వచ్చే వరకు మనం పెళ్ళికి వెళ్తున్నప్పుడు డౌట్ మొదలవుతుంది, మనం సెక్స్ చేస్తామా చేయలేము. ఒకవేళ మీకు ఈ అలవాట్లు ఉండి ఉంటే మీకు మగతనం తగ్గింది అనుకోండి, మీ అంగంలో స్తంభన తగ్గింది అనుకోండి, అంగంలో నిలకడ తగ్గింది అనుకోండి, అంగం సైజ్ చిక్కుపోయింది అనుకోండి, కావాల్సినంత టైమింగ్ రావట్లేదు అనుకోండి, మీకు నాతో కలవండి, ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా. మళ్ళీ ఒకసారి నా దగ్గర మందులు వాడుకున్న తర్వాత మాటి మాటికి మందులు వాడాల్సిన అవసరము అస్సలు ఉండదు. ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. మీ దాంపత్య జీవితం హాయిగా సవ్యంగా సాగుతుంది మళ్ళీ, ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఏ డౌట్స్ లేకుండా.